నియంతృత్వం ఉంది, ఫ్యాసిజం ఉంది. దానికి దీనికి మధ్యన ఒక సరిహద్దు ఉంది. అది రాజ్యాంగం అనుకుందాం కాసేపు, లేదు రాజ్యాంగ విలువలు అనుకుందాం కాసేపు. ఈ రెండిటికి మధ్యన ఉన్నటువంటి సరిహద్దుని చెరపడానికి, ముందుకు జరపడానికి, ఆక్రమించడానికి, అతిక్రమించడానికి ఒక సైన్యం పనిచేస్తుంది. వంద సంవత్సరాలుగా పనిచేస్తుంది, ఇంకా ఎక్కువ ఆర్గనైజ్డ్గా వంద సంవత్సరాల నుంచి పనిచేస్తుంది, అనార్గనైజ్డ్గా ఇంకా ముందు నుంచి పనిచేస్తుంది. చేస్తుంది కదా, మన మన కళ్ళు ఎదురుగుండా చేస్తుంది కదా. ఒక సైన్యం పనిచేస్తుంది, చాలా క్రమశిక్షణతో పనిచేస్తుంది, చాలా అంకిత భావంతో పనిచేస్తుంది, చాలా నమ్మకంతో పనిచేస్తుంది. మీరు ఒక ఒక సమావేశం పెట్టి ఐదుగురున్నా, పది మంది ఉన్నా, పదిహేను మంది ఉన్నా, యాభై మంది ఉన్నా ఏమీ పర్వాలేదు, ఎంత దూరం నుంచైనా వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మీ వైపు లాక్కుని మీ మీ భావజాలాన్ని వారికి నచ్చజెప్పేలాగా పనిచేసి మాట్లాడి వెళ్ళేటటువంటి ఒక సైన్యం పనిచేస్తూ ఉంది కదా. ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, ప్రజాస్వామ్యానికి, ఫ్యాసిజానికి మధ్య ఉన్నటువంటి సరిహద్దుని చెరిపేటటువంటి ఒక బృహత్ ప్రయత్నం జరుగుతూ ఉంది కదా ఇన్నాళ్ళ నుంచి. నా ప్రశ్న ఏంటంటే, పీడిఎస్యు నాయకత్వానికి, మీ పెద్దలకి నా ప్రశ్న ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ ప్రజాస్వామ్య విలువలని, ఈ స్వేచ్ఛని, ఈ స్వేచ్ఛాయుత విలువల్ని కాపాడడానికి పనిచేసేటటువంటి సైన్యం ఎక్కడా? Where is the army to defend the democratic values, constitutional values, values of equality, values of justice, values of secularism, values of fraternity? Where is the army? Tell me. If you tell me there is an army, మీరు ఇప్పుడు గనక చెప్పండి మేమంతా ఆర్మీ అండి ఇక్కడ, don't worry అంటే నేను హాయిగా గుండెల మీద చేతి తీసి పడుకుంటాను. ఉందా? ఉందా? వన్ మ్యాన్ ఆర్మీయా? See, no, you don't have to answer me. నాకేం సమాధానం చెప్పక్కర్లేదు, మీరు ప్రశ్న వేసుకోండి. మీరు గనక ఉందయ్యా వరి ఒక నువ్వు అన్నాను అనుకోండి, okay, are you sure? But నన్ను రమ్మన్నారు, వచ్చాను. రమ్మన్నారు, వచ్చాను, మాట్లాడాను. కానీ ఉట్టి చేతులతో మాత్రం వెళ్ళను ఇక్కడి నుంచి. మీరు ఈ సమావేశాలు అయిన తర్వాత మేము ఈ విలువల్ని కాపాడడానికి, ఈ ఫ్యాసిజాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి మేము ఒక సైన్యంగా తయారవుతావు అనే వాగ్దానాన్ని మీ దగ్గర నుంచి తీసుకుని అప్పుడు వెళ్తారు. ఇస్తారా? ఇక్కడ ఇక్కడ పాటలు పాడడం కాదు, పాటలు పాడండి, పాటలతో సరిపెచ్చుకోవద్దు. ఇది చెయ్యి దాటిపోయింది. మీరు ఇంకా అనుకుంటారేమో, మీరు ఇంకా అనుకుంటారేమో ఇంకా ప్రమాదం వస్తుంది, ప్రమాదం అంచున ఉన్నాం అనుకుంటారు. లేదు, ప్రమాదంలో ఉన్నాము. Please understand this. I'm telling you, నేను దేశమంతా తిరిగిన తర్వాత, చూసిన తర్వాత, అనేక వందల మందితో ముఖాముఖి మాట్లాడిన తర్వాత, అనేక వేల మందితోటి ఇలా మాట్లాడిన తర్వాత, వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన తర్వాత, రైళ్లలో వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ, బస్సులు వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ, విమానాల్లో వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ, ఇంట్లో కూర్చుని నా దగ్గరికి వచ్చే వాళ్ళతో మాట్లాడుతూ, నేను ఎవరి దగ్గర వెళ్ళి మా వాళ్ళతో మాట్లాడిన తర్వాత అందులో నుంచి తీసుకున్నటువంటి సారంతో మీకు చెప్తున్నాను నేను. దయచేసి ఇంకా ప్రమాదం రాలేదు, వచ్చేలా ఉంది, వచ్చేలా ఉంది, వచ్చేలా ఉంది అని మాత్రం అనుకోవద్దు. ప్రమాదంలో ఉన్నాము అని మాత్రం దయచేసి గుర్తించండి. ప్రతిఘటించడానికి ఎంతకన్నా గొప్ప మంత్రం లేదు. చాలామంది ఏమనుకుంటారంటే, అంటే నెమ్మది నెమ్మదిగా, అంటే చా ఇదివరకు ఇందులో పెద్దలకు తెలుసు, సైనిక ప్రభుత్వాలు వచ్చావండి, నేతృత్వాలు వచ్చేవి. ఆఫ్రికాలో వచ్చింది, లాటిన్ అమెరికాలో వచ్చింది, ఇండియాలో వచ్చింది, పాకిస్తాన్లో, ఇండియా కాదు పాకిస్తాన్లో వచ్చేది వచ్చింది, మన భారతదేశంలో వచ్చింది, చాలా చోట్ల వచ్చింది. ఇక్కడ కూడా కొన్నాళ్ళు మనకి ఒక రకమైన నియంతృత్వం వచ్చింది. ఎప్పుడు వచ్చేది ఎప్పుడు వచ్చేది ఎలా వచ్చేది? ఎప్పుడు అలా నియంతృత్వం వచ్చినా కూడా అర్ధరాత్రి వచ్చేది. వచ్చేదా? అందరూ పడుకున్నప్పుడు వచ్చేది. తెల్లవారుజామున వచ్చి తలుపులు కొట్టి పట్టుకెళ్ళిపోయేవాడు. డాన్, ప్రీ డాన్ అరెస్ట్ అనేవాడు.
రావడం, ఒక ప్రకటన, రాజ్యాంగాన్ని సస్పెండ్ చేశాము, పార్లమెంట్ ఉండదు, ప్రధానమంత్రి, అధ్యక్షుడు, మంత్రులు, లోక్సభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ సభ్యులు అందరినీ కూడా అరెస్ట్ చేసేసాము, రాజకీయ నాయకుల్ని, ప్రతిపక్ష నేతలందరినీ కూడా లోపలికి చేసేసాము, దేశం అల్లకల్లోలంగా ఉంది. అంత మళ్ళీ మనం శాంతి భద్రత అన్ని పునర్నిర్మించిన తర్వాత, పునరుద్ధరించిన తర్వాత అప్పుడు కొన్నాళ్ళు పోయిన తర్వాత ఎన్నికలు పెడతాం, అంతవరకు మేము రాజ్యం చేస్తామని చెప్పేవాడు చెప్పేవాళ్ళు కదా. సడన్గా వచ్చేది, అకస్మాత్తుగా వచ్చేది, చెప్పా చేయకుండా వచ్చేది, ఎవరికి అసలు అసలు క్లూ ఉండేది కాదు. ఆ రోజులు పోయింది. అది అరవైల్లోనూ డెబ్బైల్లోనూ మేము కొంచెం ఎనభైలో కూడా అక్కడక్కడ జరిగిందేమో. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒకసారి ఒక చట్టం, ఒకసారి ఇంకో చట్టం, మరోసారి మరో చట్టం, ఒక్కొక్కటి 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 ఎలా వస్తుందంటే ఎలా వస్తుందంటే మనకు అలవాటైపోతుంది. కొంతమంది బాగుంటుంది కూడా. ఎంత అలవాటు అవుతుందంటే ఎంత అలవాటు అవుతుందంటే మణిపూర్లో రాష్ట్రం తగలబడ్డం మొదలుపెట్టి రమణరావు గారు రెండేళ్ళు అయిందా? అయింది కదా. ఏమైంది? అలవాటైపోయింది కదా. అలవాటైందా? మనం ఆలోచిస్తున్నామా? మణిపూర్లో ఏం జరుగుతుంది ఆలోచిస్తున్నామా? ఆదుర్త పడుతున్నామా? ఆందోళన పడుతున్నావా? పడుతున్నావా? లేదు, అలవాటైపోయింది. పెట్రోల్ ఎంత అండి ఇప్పుడు మీ ఊళ్ళో? నూట నూట ఏడు, నూట తొమ్మిది, నూట ఎనిమిది కదండి. అలవాటైపోయిందా? అయిందా? లేదా కోపంగా ఉందా? నువ్వు కొట్టిస్తున్నావా? పెట్రోల్ కొట్టిస్తున్నావా? కోపం వస్తుందా? లేదు, అలవాటైపోయింది. గ్యాస్ ఏమ్మా, గ్యాస్ ఎంత? అలవాటైపోయిందా? అలవాటైందా? ఇవి కొన్ని ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా. డాలర్ అలవాటైపోయిందా? నిరుద్యోగం అలవాటైపోయిందా? అలవాటైందా? అలవాటైందా? Very good. ఇప్పుడు ఉద్యోగం వస్తే భయం వేస్తుంది, ఉద్యోగం వస్తే భయం వేసేంత అలవాటు అయిపోయింది నిరుద్యోగం. ఇప్పుడు ఫ్యాసిజం ఇలా వస్తుంది, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేస్తూ వస్తుంది. బాగుందిరా అనిపించేలా వస్తుంది, వచ్చింది, వస్తుంది. ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ రోజు ఎన్ని చోట్ల దేశంలో ఎన్ని చోట్ల చర్చిల మీద ఎంత దాడులు జరిగాయండి, ఎంతమందిని కొట్టారండి, ఎన్ని చోట్ల విధ్వంసం జరిగిందండి. మనకి ఏమన్నా అనిపించిందా? అనిపించిందా చెప్పండి? జరుగుతుంది. ఒక పక్కన విధ్వంసం జరుగుతుంది, ఒక పక్కన ప్రధానమంత్రి గారు చర్చికి వెళ్ళి దండం పెట్టుకొచ్చాడు ఆయన. ఎంత మంచివాడు చూడండి. మీకు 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 ఒక విషయం తెలుసా మీకు? కేంద్ర మంత్రి మండలిలో ఒక క్రైస్తవుడు కూడా ఉన్నాడండి, మిస్టర్ కురియన్. మొన్న నేను కేరళ వెళ్ళి వచ్చింది, అక్కడ అడిగాను, మీ దగ్గర నుంచి ఒక క్రైస్తవుడు ఉన్నాడు కదా, మాట్లాడి నోరెత్తాడు ఆయన అడిగాను, నోరెత్తలేదట ఆయన. ఆయన బాగా ఇంకా బాగా అలవాటు అయిపోయింది. Fascism now is a daily part of our life. వీళ్ళని చంపండి బాగానే ఉంది, వాళ్ళని నరకండి బాగానే ఉంది, మనకి నథింగ్ is happening. మాకు ఈ ఇన్ఫ్లేషన్ గురించి వాటి గురించి మాకు పాఠాలు చెప్పేటప్పుడు మా కాలేజీలో మా లెక్చరర్ ఒక ఒక చిన్న ఉదాహరణతో చెప్పేవారండి. ఇప్పటికీ బాగా గుర్తుంది, ఇప్పుడు డిగ్రీలో చదువుకున్నాను నేను, అది చెప్పేవారు ఆయన. ఒక్కసారి ధరలు పెరిగిపోతే ఎలా ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా ఇవాళ ఐదు ఐదు పైసలు, రేపు ఐదు పైసలు, ఇంకో అలా అలా అయితే ఏమవుతుంది అనేది ఆయన ఓ దృష్టాంతం చెప్పేవాడండి. ఆయన ఆయన ఏం చెప్పారంటే, ఒక గిన్నెలో నీళ్లు పోసి రెండు కప్పలు వేస్తే ఆ రెండు కప్పలు ఈత్తుంటాయి కదా, కొంచెం చల్లగా ఉంటుంది ఈత్తాయి. అది తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించామనుకోండి, పొయ్యి వెలిగిస్తే నెమ్మదిగా కొంచెం కొంచెం వేడెక్కుతుంది, కొంచెం వేడెక్కుతుంది, కొంచెం వేడెక్కితే ఒక కప్ప అంటుంది, రమణరావు గారు అంటారు, ఇదేదో ప్రమాదంగా ఉంది పరకాల గారు, ఇది వేడెక్కుతుందంటే, నేనంటానే ఊరుకోవయ్యా చక్కగా ఉంది, ఎంతమందో వందే మా వందే భారత్ రైళ్లు వస్తున్నాయి, రైళ్లు బాగా వెళ్తున్నాయి, మనం విశ్వగురువు అవుతున్నాము, ఎంత బాగుంది చూడు, చక్కగా ఉంది, హాయిగా ఉంది అంటాను. మళ్ళీ కొంచెం వేడెక్కుతుంది, మళ్ళీ అంటారు ఆయన, మీ అన్ని అన్ని అనుమానాలే మీకు రమణరావు గారు, ఎంత బాగుంది చూడండి, మనం మనం ఆపరేషన్ సింధూర్లో కొట్టామా లేదా, ఎంత బాగుంది, చక్క చక్కగా ఉంది. అలా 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 మాడిపోతాయి, రెండు రెండు కప్పులు మాడిపోతాయి, ఆయన మాడిపోతాడు, నేను మాడిపోతాను, అలా అలా. కానీ కానీ బాగా మరుగుతున్న నీళ్ళలో ఈ రెండు కప్పులు వేసాడు, ఒకసారి దూకేస్తారు రెండు కదా. అంచేత ఫ్యాసిజం ఇవాళ నేర్చుకున్నది ఏంటంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసి అలవాటు చేసి వస్తే ఏం కాదు, వీళ్ళేం చెయ్యరు, ఇది బాగుందనుకుంటారు అనేది నేర్చుకున్నారండి. సో ఇది ఎందుకు చెప్పానంటే, ఫ్యాసిజాన్ని ప్రతిఘటించాలంటే ముందు దాని పద్ధతి ఏమిటో అర్థం చేసుకోవాలి. ఇలా చేస్తోంది మనకి తెలియకుండా అది నార్మలైజ్ చేసేసి ఇది ఇంతే, ఇది ఇంతే, ఇది ఇంతే, ఇది ఇంతే అడిగామనుకోండి, అప్పుడు అవలేదా, ఇప్పుడు అవలేదా, అప్పుడు అలాగే అయింది కదా, మరి ఇప్పుడే అంటే అంటే అప్పుడు అయింది కాబట్టి ఇప్పుడు అవ్వాలా ఏంటి, అలా సమస్య లేదే. ప్రతిఘటించాలి. ఇందాక నేను చెప్పినట్టు దయచేసి ప్రేక్షక పాత్ర వదిలేయండి. ఏదో పెరుగుట విరుగుడు కొరకే అవుతుందిలే అని వదిలేయండి. ఎప్పటికప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలి. ఈ విలువల్ని కాపాడడానికి, విలువల మీద దాడి చేస్తుంది ఒక సైన్యం అయితే, విలువల్ని కాపాడడానికి ఆ సైన్యంతో తలపడడానికి ఇంకొక సైన్యం తయారు కావలసిందే, తయారు చేయాల్సిందే. దీంట్లో ఎక్కడా రాజీ అయితే పడకూడదు. అయితే రాజకీయ పార్టీ, దయచేసి ఇక్కడ రాజకీయ పార్టీకి చెందినటువంటి వారు కూడా ఉంటారు, దయచేసి నన్ను ఏమనుకోకండి, నన్ను ఇక్కడి నుంచి నాకు ఏ హాని లేకుండా పంపించే బాధ్యత మీదే. ఇక్కడైనా కాదు ఎక్కడైనా కూడా రాజకీయ పార్టీలకి ఇదంతా కూడా వాళ్ళకు వదిలేసి మన ఇంట్లో కూర్చుంటే మాత్రం జరిగే పని కాదు. Please don't outsource the task of defending democracy to political parties. ఇది నా అప్పీల్ మీకు. ఎందుకంటే ఉద్యమం చేసి ఏడు వందల మందిని పొట్టన పెట్టుకున్నా కూడా, ఎంత దమనకాండ వారి మీద చేసినా కూడా మొక్క ఓకుండా వెనక్కి తిరగకుండా ఈ ప్రభుత్వాన్ని మోకాళ్ళ మీద దింపి వారు పెట్టినటువంటి మూడు చట్టాల్ని వెనక్కి తీసుకున్నటువంటి చరిత్ర ఎప్పుడూ కాదు, మొన్న ఉంది.
నన్ను చాలామంది అడుగుతుంటారండి, బంగ్లాదేశ్లో లాగా, నేపాల్లో లాగా, మరో అవసరం ఎందుకయ్యా అవన్నీ చూస్తారు, మన రైతులు చూడవయ్యా, ఇక్కడే ఉంది కదా. వాళ్ళు చేసినటువంటి పోరాటం లాంటిది అహింసతోటి సత్యాగ్రహంలాగా దేశం మొత్తం మీద రాజకీయ పార్టీలను దగ్గరకు రానివ్వకుండా మనం చేయగలిగితే, దానికి నడుం కట్టుకోగలిగితే, మీలాంటి వారు ముందు ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి వారు ఎక్కడన్నా ఈ ఈ రాష్ట్రంలో ఎక్కడైనా అలాంటిది జరగడం మొదలు పెట్టాలంటే ఎక్కడ మొదలు పెట్టాలండి చెప్పండి? ఏ ఏ జిల్లాలో మొదలు పెట్టాలి చెప్పండి? ఏ పట్టణంలో మొదలు పెట్టాలి చెప్పండి? ఖమ్మమేనా? నిజమా? ఏ ఇద్దరు ముగ్గురు అంటున్నారు అంతే, అంతేనా? ఖమ్మం గురించి చాలా వింటాం కదా బయట, బో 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 అసలు మామూలు మామూలు కదా ఖమ్మం అంటారు, నిజమేనా కాదా? ఏ ఉట్టుటి కబుర్లేనా ఇవన్నీ? ఏంటండి, ఏదైనా ఇక్కడ జరగకపోతే ఎక్కడ జరగదండి. రవీంద్ర గారు, ఇక్కడ జరగకపోతే ఎక్కడ జరగదు. రవి గారు, జరుగుతుందా? చెయ్యండి, దయచేసి ఆలోచించండి. రాష్ట్రం గురించి మీరు ఆలోచించండి, జిల్లా గురించి మీరు ఆలోచించండి, దేశం గురించి ఆలోచించండి. ఇక్కడి నుంచి మొదలవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వరకు పునఃస్థాపించుకునే వరకు మనం నిద్రపోకూడదు అనేటటువంటి ఒక ప్రతిజ్ఞ తీసుకుంటేనే మనం ఫ్యాసిజాన్ని ప్రతిఘటించగలము. అందులో మీరందరూ కూడా పాల్గొనండి, ముందుకు రండి, ఒక సైన్యాన్ని తయారు చేయండి. నమస్కారం.